ఈరోజు లోకల్ జాబ్స్ అండి. ppjobs ఎవరైతే కొత్తగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాంటెడ్ ఎక్స్పీరియన్స్ ఫార్మసీ మేనేజర్స్ అండి. ఇక్కడ ఫార్మసీ మేనేజర్స్ కావాలంట నెల్లూరులో. నంబర్ అయితే ఇచ్చారు. డైరెక్ట్గా మీరే అయితే కన్సల్ట్ అయ్యేసి మీరే జాబ్స్కి అయితే ట్రై చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి వాంటెడ్ ఫీమేల్ టెలికాలర్. శాలరీ వచ్చేసి ఇక్కడ వాళ్ళు మీ యొక్క స్కిల్స్ని బట్టి, మీరు యొక్క జాబ్ చేసేదాన్ని బట్టి అయితే ఇస్తానంటున్నారండి. క్వాలిఫికేషన్ డిగ్రీ ఉండాలని చెప్పారు. Urgent requirement collection executive and team leaders కావాలంటండి. HDFC Bank collections of the department నెల్లూరులో. లొకేషన్ వచ్చేసి అట్రాక్టివ్ శాలరీ అంటే మంచి శాలరీ ఉంటుందని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. Next wanted immediately primary teachers కావాలంటండి. Interest ఉన్న వాళ్ళైతే ఈ యొక్క నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ప్రముఖ కంపెనీలో పనిచేయటకు మార్కెటింగ్ మేనేజర్స్ కావాలంటండి. జీతం వచ్చేసి మంచిగా ఉంటుందంట. సెక్యూరిటీ గార్డ్స్ కావాలంటండి. ఏఎస్ఓలు కావాలంట. 12 గంటల డ్యూటీ. నంబర్ ఇచ్చారు, డైరెక్ట్గా మీరే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. లోటస్ హాస్పిటల్ నందు జిఎన్ఎం, బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళైతే కావాలంటండి. అలాగే ఓటీ స్టాఫ్ కూడా కావాలంట. రిసెప్షనిస్టులు కావాలంటండి. హౌస్ కీపింగ్ స్టాఫ్స్ హోటల్ నందు పనిచేయటకు కావాలనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రముఖ కంపెనీలో వర్క్ చేయటకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉందంటండి. స్త్రీలు కావాలంట. 15,000 నుంచి 25,000 వరకు అయితే ఇస్తారనేసి చెప్పడం జరిగింది. నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వమని చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఉన్న చోట నుండే డిజిటల్గా వర్క్ చేస్తూ గ్లోబల్ కంపెనీలో అధిక ఆదాయం పొందవచ్చు అని చెప్పారండి. ఫుల్ టైం, పార్ట్ టైము. నెల్లూరులో ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజీకి అనుభవం గల లేడీ జెంట్ వార్డెన్లు కావాలనేసి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. మంచి జీతం ఉంటుందనేసి కూడా ఇవ్వడం జరిగింది. కన్సల్టెన్సీ కాదు, విఐపీ ఇంట్లో పెద్దవాళ్ళని చూసుకోవడానికి ఆయాలు, నర్సులు, వంటవారు కావాలంటండి. ఇక్కడ ఫ్రీ రూము, ఫ్రీ భోజనం. హైదరాబాదు ఫైనాన్స్ కంపెనీలో కూడా ఇక్కడ వర్క్ చేయడానికి కావాలంటండి. కావలి, సూళ్లూరుపేట, గూడూరు నందు పనిచేయడం కలెక్షన్ ఎగ్జిక్యూటివ్స్. మా హాస్పిటల్ నందు కింది స్టాఫ్ కావాలనేసి క్లియర్గా ఇచ్చారు. ఆండాల్ భాస్కర్ హాస్పిటల్, పొగతోట, నెల్లూరు S2 పక్కన.